మెగాస్టార్ చిరంజీవి గ్లామర్ క్వీన్ సిమ్రాన్ జంటగా గుండశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మృగరాజు మెలడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం ఈ సినిమాకి ఓ ఎస్సెట్ గా నిలిచింది రెండు వేల ఒకటి జనవరి పదకొండున అంటే పాతికేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున భారీ అంచనాల నడుమ విడుదలైంది మృగరాజు రిజల్ట్ సంగతి పక్కన పెడితే మెగాస్టార్ స్టార్డాంతో ఈ సినిమా పలు కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది వాటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ సెంటర్స్ మా ప్రీతమ సబ్స్క్రైబర్స్ లో ఒకరు పదుల సంఖ్యలో చేసిన అభ్యర్థనల మేరకు మృగరాజు ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా యాభై రోజుల కేంద్రాల వివరాలు అందిస్తున్నాం మృగరాజు ఫిఫ్టీ డేస్ సెంటర్స్ వైజాగ్ చిత్రాలయ గాజువాక లక్ష్మీకాంత్ విజయనగరం హిమగిరి శ్రీకాకుళం కిన్నెర పాయకరాపేట శ్రీ సాయి మహల్ బొబ్బిలి శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ సాలూరు శ్రీ సూర్యమహల్ నర్సీపట్నం బంగర్ రాజు రాజాం శ్రీనివాస పార్వతీపురం పద్మశ్రీ టాకీస్ సోంపేట శ్రీనివాసమహల్ రాజమండ్రి కుమారి కాకినాడ సత్యగౌరి మండపేట సప్తగిరి అమలాపురం గంగరాజు పిఠాపురం శ్రీరామ తాటిపాక సత్యశాంతి ఏలూరు సత్యనారాయణ భీమవరం విజయలక్ష్మి తణుకు వెంకటేశ్వర తాడేపల్లిగూడెం వెంకట్రామ జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ పాలకొల్లు సాయి చిత్రాలయ ఎడదవోలు వెంకటేశ్వర చింతలపూడి తిరుమల నర్సాపురం అన్నపూర్ణ విజయవాడ రాజ్ గుడివాడ నీలామహల్ మచిలీపట్నం వెంకటేశ్వర ఉయ్యూరు తాండవకృష్ణ గుంటూరు మంగ తెనాలి ఆశ ఒంగోలు రత్నమహల్ శ్రీనివాస శ్రీనివాసమహల్ నరసరావుపేట చిత్రాలయ చీరాల గోపాలకృష్ణ నెల్లూరు అర్చన పొదిలి వెంకటేశ్వర అనంతపురం గౌరీ కదిరి వేముల కళ్యాణదుర్గం నూర్ ముబారక్ కర్నూలు సాయిబాబా కడప అప్సర రైల్వేకోడూరు సిద్ధేశ్వర తిరుపతి రామకృష్ణ హైదరాబాద్ మినీ ఓడియన్ వరంగల్ లక్ష్మణ్ కరీంనగర్ శివ మిర్యాలగూడ శకుంతల ఖమ్మం వెంకటేశ్వర కొత్తగూడెం దుర్గా కళామందిర్ మరియు జగత్యాల దుర్గరాజ్ కళామందిర్ డియర్ వ్యూవర్స్ మృగరాజు చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి